ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలపట్నంలోని లహరి ఫంక్షన్ హాల్లో యర్రగొండపాలెం నియోజకవర్గ జనసేన కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో నియోజకవర్గ టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గంలో టీడీపీ కూటమి గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్క జన సైనికుడు పనిచేయాలని పిలుపునిచ్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసిమెలిసి పనిచేసి తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని తెలిపారు. యర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ ఒక కుటుంబంలా ముందుకెళ్దామని తెలిపారు. ఏ అవసరం ఉన్నా ఎరిక్షన్ బాబు అనే వ్యక్తి అందరికీ ముందుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో యర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజే చూపిస్తున్నారు మీ అందరూ కూడా. కానీ జనసేన నాయకులకు, కార్యకర్తలకి నాకు ఇక్కడ తెలుగుదేశం జనసేన రెండు వేరు కాదు, ఈ నియోజకవర్గం వేరు కాదు, ఇద్దరు ఒకటే నాకు. ఇద్దరు కష్టపడతా ఉన్నారు. వారికి కూడా అవకాశాలు కల్పించాల్సిన అవసరం భవిష్యత్తులో ఎంతైనా ఉంది. మన మా బాధ్యత. ఎందుకంటే వాళ్ళు కూడా పది సంవత్సరాల నుంచి పార్టీ పెట్టి పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల కష్టం మీద పార్టీ నడుపుకొని ముందుకెళ్ళాడు. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన పరామర్శించడానికి లోపలికి వెళ్ళి బయటకు వచ్చిన ఒక్క నిమిషం కూడా మేము ఎవరు కూడా ఊహించలే, మేము ఎవరు కూడా ఊహించలే. లోపల ఆయన పరిస్థితి తెలుసుకొని బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారితో కలిసి రేపు మేము పోటీ చేయబోతున్నాం ఆంధ్రప్రదేశ్లో ఆయన ప్రకటించిన వెంటనే ఆ రోజే తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుల గుండెల్లో పవన్ కళ్యాణ్ గారు నిలిచిపోయారనేది వాస్తవం అని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇది సత్యం. ఈ రాక్షస పరిపాలన అంతమొందించేదానికి, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని వారి యొక్క అరాచకాల్ని అంతమొందించేదానికి పవన్ కళ్యాణ్ గారి మద్దతు ఆ సమయంలో మనకి కొండంత అండను ఇచ్చిన ఇచ్చినటువంటి మాట వాస్తవం అని చెప్పేసి శ్రేణులందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.